శ్రీ ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 8వ జతగా. ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత 9వ జత. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆహా! భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమపద్ధతిలో వెళ్ళే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 11వ జత కూడా మంచి కాంపిటీషన్ జత. పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఆలస్యం చేయరాదు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! కేకలు, కేరింతలు.
చక్రు, అశోకు, అశోకు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహా! ఆహాహాహా! కేకలు, కేరింతలు. 9వ జత వారు బయలుదేరాల, మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. 9వ జత, 10వ జత, 11వ జత, మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! ఆ తదుపరి 9వ జత వారు ఆలస్యం చేయరాదు, మంచి కాంపిటీషన్ జత. 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి, మంచి కాంపిటీషన్ జత.
అబ్బో, నలుగురు డ్రైవర్లు కూడా పగ్గాల డ్రైవర్లే. మరి సారథ్యం వహిస్తున్నటువంటి నలుగురు డ్రైవర్లు కూడా పగ్గాల డ్రైవర్లే. ఆహాహాహా! అబ్బా మామా,
పొద్దున్న చేసిందిలే.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు కేరింతలు. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులు, పశు ప్రేమికులు ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ యొక్క కార్యక్రమం కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా! బార్డర్ లైన్ జాగ్రత్త.
రేపేడు నెక్స్ట్ అది బాగుంటుంది.
ఆహాహా! ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని నాగూరి రాజశేఖర రెడ్డి గారి ఎడ్ల జత 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా! కేకలు కేరింతలు. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహా!
భోజనం చేసి రాపోరా, భోజనం చేసి రావాడు గుడికాడ భోజనాలు పెడతారు.
ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. తొమ్మిదవ జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైండ్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు డాక్టర్ గుర్నాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు కేరింతలు.
బాబాయ్ అయిపోయినా ఎప్పుడో నేను వచ్చేతలకి.
హలో రాజా.
నువ్వు ఈ మధ్య లైవ్ ఇచ్చే
ఆవులాంపల్లి. సిగ్నల్ లేదు కదా బ్రో, లేదు. ఏదో వీడియోలు తెస్తున్నా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Second RR bulls. RR bulls second.
5వ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
అక్కంపట్టలు విఎన్ఆర్ దాంట్లో ఉన్నాయి.
6వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మళ్ళీ తెలియజేస్తాను.
నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి కూడా 5,000 రూపాయలు ఇచ్చినటువంటి తాత డాక్టర్ కదిరప్ప గారు ఎక్కడున్నా కూడా కోర్టు ఆవరణంలోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ కదిరప్ప గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! కేకలు కేరింతలు. 9వ జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి కాడి కట్టాలా? ఆహాహా! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఆ తదుపరి డ్రాలు 9వ జత వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలా. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్ కదిరప్ప గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషాలు. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. అలా 9వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి డాక్టర్ గురునాథ్ గారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అట్టు చివరికి వెళ్లి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 2 నిమిషములు ఉన్నది సమయం. సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా. 9వ జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి, మరి ఆలస్యం చేయరాదు. వచ్చే రౌండ్ 13వ రౌండ్. అట్టు చివరికి వెళ్లి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. వర్ష టేప్ టేప్ వర్ష.
టేబుల్ తీసుకున్నా. ఏమన్నా అయిపోయినా లైవ్?
స్వామి ఆశ్రతు నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3877 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.